కన్నా ప్రభాకర్, భీమా సేన. ఈరోజు మేము మీడియా ముందుకు రావడానికి ప్రధాన కారణం శ్రీధనమల్లి పంచాయతీలోని గిరిజన కాలనీ. ఈ గిరిజన కాలనీకి మౌలిక సదుపాయాలు ఏమి లేవు. ఆ ఉండే పిల్లలు అంగన్వాడీ స్కూల్ అయితేమి, శ్మశానానికి పోయేదానికి దారి అయితేమి, మరి దుర్భరమైన జీవితం బతుకుతా ఉన్నారు. తాగేదానికి కూడా నీళ్ళు లేకుండా కూడా చాలా దుర్భరమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. వీళ్ళ గురించి వెంటనే ప్రభుత్వం స్పందించి వాళ్ళకి తగిన న్యాయం చేయాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే సిపిఎం పార్టీతో కలిసి మేము ఐక్య పోరాటానికి ఈరోజు నడుం బిగించాం. భవిష్యత్తులో మీరు దీనికి తొందరగా మీరు కానీ యాక్షన్ తీసుకోకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. దయచేసి గిరిజనుల పక్షాన్ని నిలబడండి, వాళ్ళకి న్యాయం చేయండి. ఈరోజు ప్రధానమంత్రి గారు అమృత ఉత్సవాలను చేస్తా ఉన్నాడు. ఇక్కడ తాగేదానికి నీళ్ళు లేక, రోడ్లకు వసతి లేక, ఈరోజు ఇంకా స్వతంత్రం వచ్చి కూడా ఈ 75 ఏళ్ళు కూడా ఇలాంటి దుర్భరమైన జీవితాలు ఈ యొక్క గ్రామీణ భారతం బతుకుతా ఉన్నట్టే. దీనికి కారణం ఎవరు? పాలకుల నిర్లక్ష్యానికి గురైన ఈ ప్రజానీకానికి ఏమైనా మీరు జవాబు చెప్తారు? ఈరోజు లేస్తే రాకెట్లు ఎగరేస్తూ ఉన్నావు. ఈ రాకెట్లు, ఈ గాలి మేడలు ఎందుకు? సామాన్యమైనటువంటి ప్రజా జీవితంలో ఇలాంటి వెలుగులు నింపలేని మీరు తక్షణమే దిగిపోవడం మేలు. లేదంటే వాళ్ళకి తగిన వసతులు ఏర్పాటు చేయండి, లేదంటే మీరు తగిన మూల్యం చెల్లించుకో తప్పదు. జై భీమ్, జై భారత్.
గిరిజన.